ప్రతి అడుగు ప్రజల వైపు చూస్తూనే ఉండండి Varahi 99 TV channel.
విధులకు హాజరుకాని ఉపాధ్యాయురాలు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం సలుగు పంచాయతీ రంగసింగుపాడు పాఠశాల డుమ్మా కొడుతున్న ఉపాధ్యాయురాలు వాలంటీర్లను పెట్టుకొని నడిపిస్తున్నారని చెప్పారు.
విధులకు హాజరుకాని ఉపాధ్యాయురాలు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం సలుగు పంచాయతీ రంగ్ సింగ్ పాడు పాఠశాల డుమ్మా కొడుతున్న ఉపాధ్యాయురాలు వాలంటీర్లను పెట్టుకొని నడిపిస్తున్నారని చెప్పారు. మరి ఇప్పటికైనా జిల్లా అధికారులు ఈ సమస్యపై దృష్టి సారించి గత కొద్ది నెలల నుండి స్కూలుకు డుమ్మా కొట్టడమే కాకుండా రోజును కూడా పాఠశాలకు రాలేని ఉపాధ్యాయురాలుపై, అలాగే గతంలో అనేకసార్లు చెప్పిన ఉపాధ్యాయురాలు పట్టించుకోవట్లేదు. పలు పత్రికల్లో, మీడియాలో ఉపాధ్యాయులు పాఠశాలకు రావడం లేదని కథనాలు వచ్చినప్పటికీ ఈ సమస్యపై దృష్టి సారించకుండా పర్యవేక్షణ లోపంతో నిర్లక్ష్య ధోరణిగా వ్యవహరిస్తున్న సంబంధిత అధికారులపై కూడా చర్యలు తీసుకుంటారా లేదా గాలికి వదిలేస్తారా అనేది ప్రశ్నార్థకం.
ఎరా, టీచర్ రాలేదా? దేనికి రాలేదురా? టీచర్ ఎందుకు రాలేదురా?
Verda ena tahwa halena e che ena kama mana kena enjina.
Teacher వచ్చిందా? ఆ? ఎందుకు రాలేదురా? నిన్న వచ్చిందా టీచరు? మీ టీచర్ పేరేంట్రా? ఎక్కడి నుంచి వస్తారు?
దేవాపురం.
దేవాపురం నుంచి. ఇక్కడి నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుందిరా? ఎన్ని కిలోమీటర్లు ఉంటుందిరా? దాపురం 12 కిలోమీటర్లు రా. రాలేదా మేడం గారు టీచరు? పొర్రపాటు పిల్లలు రా బాబు. వాళ్ళ సీట్లు వెళ్ళి కూర్చోండి. 12 కిలోమీటర్లు రాలేకపోతుంది టీచర్ కదా మీకు?
చేసింది ఏదో బ్యాంకుకి అన్న ఉదయం ఫోన్ చేసింది, ఈరోజు రావట్లేదు అని.